అమ్మమ్మల నాటి కాలం వంటకం ఇది. అయినా తాటికాయ చూడగానే పడి చచ్చిపోయే ప్రజలు నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరి కోసం thatiroti ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా నేర్పించేస్తాను. ఒక పెద్ద సైజ్ తాటికాయ తీసుకుని ఈ విధంగా గ్రేటర్ సాయంతో పీస మొత్తం కూడా గ్రేట్ చేసేసుకోండి. తర్వాత ఒక పావు కేజీ రైస్ని, బియ్యం అండి, పొడి బియ్యాన్ని మనం మిక్సీ పట్టేసుకుని రవ్వని ఇందులో యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత స్వీట్ని కూడా యాడ్ చేసుకోవాలి బెల్లం తురుముకుని. ఒకవేళ ఏమన్నా మనకి బెల్లం యాడ్ చేశాక పేసం అనేది లూజ్గా అనిపిస్తే ఇందులో ఇడ్లీ రవ్వ అయినా కూడా కొంచెం యాడ్ చేసుకుని ఈ కన్సిస్టెన్సీ వచ్చాక కుక్కర్లో దట్టంగా ఆయిల్ వేసుకుని మందంగా పేసాన్ని చక్కగా అడ్జస్ట్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకుని కింద శాండ్ వేసుకుని పైన కుక్కర్కి గాస్కెట్ తీసి వెయిట్ తీసేసి ఈ విధంగా ఒక వన్ అవర్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే thatiroti రెడీ అయిపోతుంది. నాకైతే రెండు సైడ్ల కాల్చుకుని తినడం ఇష్టం, మరి మీకు? నేనైతే సెకండ్ సైడ్ కూడా తిప్పేసి ఈ విధంగా ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసేసుకున్నాను.
టేస్ట్ అయితే కేక్ ఉంది.
మరి నెక్స్ట్ టైం తాటికాయ దొరికితే మీరు కూడా ఈ విధంగా కుక్ చేసేస్తారా?
Thanks for watching. Please do subscribe.